VG 24 NEWSకి స్వాగతం. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలోని కేశవాపూర్ గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని సర్పంచ్ మెతుకుపల్లి శ్రీకాంత్ రెడ్డి ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కేశవాపూర్ గ్రామ సర్పంచ్ మెతుకుపల్లి శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ సహకారంతో కేశవాపూర్ గ్రామ పంచాయతీని ఎల్కతుర్తి మండలంలోనే ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని తెలిపారు. ముందుగా కేశవాపూర్ గ్రామ ప్రజలకు నన్ను ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. కేశవాపూర్ గ్రామంలోని మొత్తం 2700 మంది ఓటర్లుండగా 2230 మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోగా మెతుకుపల్లి శ్రీకాంత్ రెడ్డికి 847 ఓట్లు రాగా ప్రత్యర్థులు పిడిశెట్టి రాజుకు 501 ఓట్లు, రామరెడ్డికి 462 ఓట్లు, కోటికి 187 ఓట్లు, రజనీకర్ రెడ్డికి 27 ఓట్లు, హరికి 3 ఓట్లు వచ్చాయని 347 ఓట్ల మెజార్టీతో తాను ఘన విజయం సాధించినట్లు తెలిపారు. ఈ విజయం తన కర్తవ్యాన్ని, బాధ్యతలను పెంచిందన్నారు. సర్పంచ్ మెతుకుపల్లి శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, గాంధీజీ కలలు కన్న గ్రామాభివృద్ధియే ప్రధాన లక్ష్యంగా, ప్రధాన ఎజెండాగా తీసుకునే దృఢ సంకల్పంతో ప్రజల సమస్యలే నా కుటుంబ సమస్యలుగా భావిస్తానని, గ్రామాభివృద్ధికి ప్రధాన సమస్య విద్యుత్, వీధి లైట్ల ఏర్పాట్లు, సిసి రోడ్ల నిర్మాణం, పారిశుద్ధ్య పనులు పరిష్కారం చేస్తానని నూతన సర్పంచ్ మెతుకుపల్లి శ్రీకాంత్ రెడ్డి తెలిపారు.
కేశవాపూర్ గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అఖండమైన మెజారిటీతో నన్ను దీవించి భారీ గెలిపించారు. దానికి మీ అందరికీ మళ్ళా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. రెండవది, మీరు గెలిపించడంతోనే నా పని అయిపోలేదు. ఇప్పుడే అసలు పని ఇప్పుడే స్టార్ట్ అయింది. మీ అందరి ఆశీస్సులతో ఊరిని అభివృద్ధి చేస్తా. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు మనకు. అక్కడ నుండి ఏం నిధులు తీసుకురావాలి, దాని గురించి ఇప్పుడు ఆలోచన చేస్తున్నాం. కంపల్సరీ ప్రతి ఒక్క కార్యకర్తలను కాపాడుకుంటూ, పార్టీని కాపాడుకుంటూ, గ్రామానికి ఏం కావాలి, నీటి సమస్య కానీ, విద్యుత్ సమస్య కానీ, లేదా ఇంక ఏ రకమైన సమస్యను కానీ పరిష్కరించడానికి ముందుంటానని ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. మరొకసారి నన్ను ఇంతటి మెజారిటీతోని, భారీ మెజారిటీతోని గెలిపించినటువంటి ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. శ్రీకాంత్ రెడ్డి, మెతుకుపల్లి శ్రీకాంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ, కేశవాపూర్ కేశవాపూర్ సర్పంచ్.
సర్పంచ్.